బాలకాండము 20వ సర్గము. రాముని బొంపజాలక దశరథుడు పరితపించుట. ముహూర్తకాలమిట్లు మూర్ఛ మునిగియుండి తెలివినందిన వాడే దశరథుడు విశ్వామిత్రునితో నిట్లనెను: మా రాముడు చిన్నపిల్లల ఆటలనాడుకొనువాడు, 16 ఏండ్లకు లోబడిన వయసువాడు, తామర రేకుల వంటి నేత్రములు గలవాడు, రాక్షసులతో యుద్ధము చేయగలడా? అందుచే ఇదిగో నాకొక అక్షోహిణి సైన్యమున్నది, దానిని దోడ్కొని నేను వచ్చెదను. నా సేనానులు అస్త్రశస్త్రముల యందు నేర్పరులు, వీరులు, రాక్షసులతో యుద్ధములు చేయగలవారు, శక్తిమంతులు, సాహసులు. నేను ధనస్సు బట్టి రాక్షసులు యజ్ఞమునకు విఘ్నం గావింపకుండా కాపాడెదను. ఓ మునిచంద్రమా, నా మాట నమ్ముము. ప్రాణములు శరీరముననున్నంత వరకు యజ్ఞ సంరక్షణమునకై రాక్షసులతో బోరెదను. చిన్ని బాలుని బలాబలములు తెలియని వానిని, పాలుగారు చెక్కిళ్ళు వానిని నీ యజ్ఞ సంరక్షణకుగాను గొనిపోవుట నీకు ధర్మమా? వంచకులను, దృఢ శరీరము గలవారును, మనుష్యులను భక్షించువారునైన రాక్షసులను నా రాముడు సంహరింపగలడా? రాముడు ఒంటరిగా శయనింపలేడు. చీకటిలో వెళ్ళుటకు బితుకు బితుకుమనువాడు. అట్టి నా కుమారుడు అడవులందును గుట్టలయందును నెట్లు సంచరించగలడు? నా కడుపు ఎట్లు ఒప్పుతుంది? తల్లి చేతిని దిండుగా నిడుకొని తల్లి మీద రెండవ చేయి నుంచి పడుకొని మంచి కథలను చెప్పుచుండగా ఊకొట్టుచు నిద్రించు పసికూన ఆ ముండ్లలోనూ రాళ్ల మీదను నెట్లు శయనించునయ్యా మునీంద్ర. గిల్లిన పాలుగారు బుగ్గలు గలవాడు, ఆకుచాటు పిందెవలేనున్న రాముడు అడవులలో కందమూలములు తిని రాక్షసులతో నెట్లు పోరు సల్పగలడు? రాముని విడిచి ఒక్క నిమిషమైనను నేను బ్రతకలేను. మునిచంద్ర, నా రాముని తీసుకుని పోకుము, నీ పాదములకు మ్రొక్కెదను. ఆ ప్రకారముగా రాముని తప్పక తీసుకుని పోవలయునేని నా సైన్యముతో నేనును రామును అనుసరించి వచ్చుటకు నాజ్ఞనిమ్ము. మునీంద్ర, నాకు నలుగురు పుత్రులున్నను నా ప్రాణములు ఎప్పుడునూ ధర్మపరుడైన రాముని మీదనే యుండును. అట్టి రామునెట్లు పంపగలను విశ్వామిత్ర మునీంద్ర? దశరథుడు విశ్వామిత్రుని యజ్ఞ విఘ్నకరులగు రాక్షసుల వృత్తాంతమడుగుట. ఆ రాక్షసులెవ్వరి పుత్రులు? వారెవరి ప్రేరణచే వచ్చుచున్నారు? వారే ప్రకారముగా యుద్ధము చేయుదురు? వారి బలమెంత? వారి ఆకారంబులెట్టివి? వారి నాయకుడెవరు? వారలనే రీతిగా ఎదుర్కొనవలెను? రాముడైనను సైన్యంతో కూడిన నేనైనను ఏమి చేయవలేను అని దశరథుడు అడుగగా విశ్వామిత్రుడిట్లనెను: రాజా, కుబేరుని తమ్ముడును పులస్త్యుని మనుమడును విశ్రవసుని కుమారుడును అయిన రావణుడు బ్రహ్మచేత వరములను పొంది ఎన్నరాని బలముగలవాడై గొప్ప సైన్యముతో కూడి లోకములను తల్లడిల్ల చేయుచున్నాడు. అతడు తాను స్వయముగా క్రతువిఘ్నము చేయకున్నను దుర్మార్గుడుగాన తన స్నేహితులను భృత్యులను పంపుచున్నాడు. అతని ఆజ్ఞగుని మహాబలశాలురు తాటకి యొక్క కుమారులు మారీచ సుబాహులను నిరువురును వచ్చి యజ్ఞవిఘ్నము చేయుచున్నారు.
దశరథుడు శ్రీరాముని పంప నిరాకరించుట అని విశ్వామిత్రుడు చెప్పగా విని దశరథుడు భయంబు చెందినవాడై, మునీంద్ర, ఆ దుర్మార్గుల ముందు యుద్ధమున నేనైనను నిలవగలనా? నాయందు దయగలవాడవై నా రాముని రక్షించుము. నాకు వేరే దైవము లేదు, నీవే నా దైవము. నిన్ను నా పాలి గురువుగా నెంచుకుందును. నీ పాలబడి తిని నిర్భాగ్యుడను. నాకు పుత్రభిక్ష పెట్టుము. ఈ పసిపాపను పంపజాలను. సురలు, యక్షులు, కిన్నరులు, కింపురుషులు, గంధర్వులు నేనను ఆ రావణునితో పోరలేరు గదా. యుద్ధమున వాని ధాటికి మనుష్యులు నిలవగలరా? రావణుడు గొప్ప దర్పము గలవాడు. నేనొంటరిగా గాని, సైన్యంతో కూడి గాని, కొడుకులతో కలిసి కాని ఆ ఇంద్రవిరోధి ఎదుర్కొనలేదు. సుందోపసుందుల తనయులు సామాన్యుల? వారు యముని బోలిన వారు, మహాబలవంతులు, యుద్ధమున ముక్కాకలు తీరిన వారు. నా కుమారుడు బాలుడు, పైగా యుద్ధమునందు చేయి తిరిగినవాడు కాడు. అందువలన నతనిని నేను పంపజాలను. వారిలో నొక్కనితో పౌరుషం ప్రకటించి మిత్రులతో కలిసి వచ్చి యుద్ధము చేయుదునని పుత్రస్నేహముచే కలత చెంది పలికెను. రాజీ విధముగా పలకగా విశ్వామిత్రుడు ఆహుతులతో యజ్ఞకుండమునందలి వహ్నివలె మండిపడి కనుల వెంట నిప్పులు రాలునట్లుగా కోపించెను. బాలకాండము 20వ సర్గము సంపూర్ణము. శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.